శ్రీ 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 చంద్రశేఖరదత్త గురుదేవ శరణం. మమ సిద్ధ గురుదేవులకు నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అధ్యాయం 3. భైరవ త్రిమూర్తి తత్వం. అసితాంగ, రురు, సంహార భైరవుల పరస్పర సంబంధం. భైరవ త్రిమూర్తి తత్వమిది. శూన్యబోధ, వాక్పటుత్వం, తత్వలయలయం. ఈ మూడు భైరవ తేజస్సులు కలిసే చోటే జీవచైతన్య శుద్ధి ప్రారంభమవుతుంది. అసితాంగ భైరవుడు జ్ఞానశక్తి ద్వారపాలకుడు. తత్వము శబ్దబోధ మొదటి ప్రకంపన స్థితి. శూన్యస్థితి నుండి నాదబిందు స్థాయికి మార్పు. విస్తారం. ఇతడు శ్రవణయోగ మార్గానికి తాత్విక ద్వారం. అతని కాంతి స్వరారంభము. మర్మసూత్రం అసితాంగేన వాక్పటం నిష్పన్నం. అంటే నిశ్శబ్ద శూన్యంలో మొదలయ్యే మొదటి బింబధ్వని భైరవత్వాన్ని ఉద్భవింపజేస్తుంది. రురుభైరవుడు వాక్కసిద్ధి ప్రదాత. తత్వము వాక్కుని వజ్రమయంగా చేయు శక్తి. స్థితి జ్ఞానశక్తి బింబమై రూపాంతరించు దశ. విస్తారం రురు వాక్పటుత్వాన్ని ప్రాణంతో కలిపే తంత్రశక్తి. అతని ప్రసాదమే మంత్రసిద్ధికి ఆధారం. తాత్పర్య గూఢార్థం. అసితాంగుడు బింబించిన జ్ఞానము రురుద్వారా వాక్కై వెలువడుతుంది. ఈ వాక్కు సాధకుని సాంగు శరీరంలో వాగ్దేవతా శక్తిగా పనిచేస్తుంది. సంహార భైరవుడు తత్వలయలయ కార్యదక్షుడు. తత్వము తత్వగ్రంథిని విచ్ఛిన్నం చేయు ప్రక్రియ. శబ్దతత్వం మౌనతత్వంగా విలీనమయ్యే స్థితి. విస్తారం అతడు త్రిపుర సంహారుని రూపం. శబ్దం, ఆలోచన, అహంకారాన్ని నిలిపేసే తేజోమూర్తి. గూఢసూత్రం వాక్కుని మూలనికి తీసుకెళ్లే మార్గమిదే. ఈ భైరవుడు అసితాంగ ఆ రురు ద్వయంతో వచ్చిన శబ్ద చైతన్యాన్ని చివరికి శివత్వంలో నిలిపే తత్వసూత్రధారి. త్రిమూర్తి తాంత్రిక ధ్యానం. అసితాంగో నాదద్వారః రురురేవ వాక్సిద్ధిరూపః SamharaBhairava శబ్దలయ సూత్రధారి. తాత్విక సమ్మేళనం బనం. అసితాంగుడు శూన్యంలో మూలధ్వని నిక్షేపిస్తాడు. రురు వాక్పటుత్వంగా దానిని వికాసితం చేస్తాడు. సంహార భైరవుడు తత్వాలయంగా దానిని శివంలో విలీనం చేస్తాడు. సారాంశం: ఈ త్రయభైరవ తత్వం సాధకుని లోనివైపు ప్రయాణానికి ప్రణాళిక.
బయటి విశ్వంలోని ధ్వని, లోపలి వాక్పటం, అంతర్గత శూన్య విలయ. ఈ మూడు దశలలో ప్రవహించే తేజోనదే భైరవతత్వ ప్రవాహం. శ్రీ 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 చంద్రశేఖరదత్త గురుదేవ శరణం. మమ సిద్ధ గురుదేవులకు నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను.